ఆలోచనతోటి సిఐ గారు మరి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినారు. ముఖ్యంగా వారు ప్రభుత్వం నుంచి మొదటి నుంచి ఇప్పుడే కాదు, మీ గతంలో కూడా నేను ఆనాడు శాసనసభ్యులు ఉన్నప్పుడు మీకు అదే రకమైనటువంటి మద్దతునిచ్చినాం. మీ బతుకు తెరువు జీవనోపాధికి ఎటువంటి ఆటంకం కలిగించవద్దని మా ఆలోచన. ఎందుకంటే చాలామంది జీవనోపాధి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు దాని మీదనే ఆధారపడి, మా ఒకప్పుడు వైజాగ్ కాలనీలో చూసి ఇప్పుడు బ్రహ్మాండంగా బెంగళూరులో, హైదరాబాద్లో వ్యాపారం కూడా చేస్తున్నారు మన పిల్లలు. చాలా సంతోషం. ఎందుకంటే ఆ వ్యాపార రంగంలో ఒకసారి మీకు సంబంధించిన వాళ్ళు చాలామంది ఇప్పుడు బెంగళూరులో కూడా వ్యాపారం చేస్తున్నారు మన పిల్లలు, వైజాగ్ కాలనీ పిల్లలు. అదేవిధంగా హైదరాబాద్లో చేస్తున్నారు. మంచిది అటువంటి వ్యాపారం. మనం నిజంగానే అటువంటి నైపుణ్యత కలిగి ఒక స్థాయికి ఎదగడానికి మీ తల్లిదండ్రులు పడ్డట్టు కష్టం మీరు పడకుండా మరి ఆ వ్యాపారంలో రాణించేటువంటి కార్యక్రమం చేసినందుకు వాళ్ళకి మనస్ఫూర్తిగా నేను అభినందన తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చాలామంది కేవలం ఆ నాగార్జున సాగరు దానిలో ఉన్నటువంటి చేపలను నమ్ముకొని ఇక్కడ ఉన్నటువంటి జీవనోపాధి కల్పించిన చాలా కుటుంబాలు ఉన్నాయి. దాంతో పాటుగా ఈ చేపలతో పాటుగా మిగతా వ్యాపారం అక్కడ వచ్చేటువంటి వాళ్లకు అవసరమైనటువంటి కిరాణం కావచ్చు, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి మంచినీళ్ళ బాటిల్ కావచ్చు, ఇంకా రకరకాలైనటువంటి వ్యాపారం చేస్తూ చాలా కుటుంబాలు బతుకుతున్నారు. ఆ కుటుంబాలన్నీ బతుకు తెరువుకు ఇవాళ నాగార్జున సాగర్ మీద ఆధారపడి బతుకుతున్నటువంటి కాలనీ వారు కావచ్చు, మా తండావాసులు కావచ్చు, అందరూ కూడా మీ జీవన ప్రమాణం మీరు జాగ్రత్తగా మీ కుటుంబాలు ఆర్థిక ఇబ్బంది లేకుండా మీరు జీవనోపాధి కల్పించాలనేదే మా అందరి ఆలోచన, ప్రభుత్వం ఆలోచన అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కాకపోతే గతంలో అయినా ఇప్పుడు గతంలో మీ వైజాగ్ కాలనీ అంటే మీరు చేపలు పట్టేది, చేపలు అమ్ముకునేది, బయటకు వచ్చేది, పోయేది. అప్పుడు ఆ బోటింగ్ అంత పెద్ద డిమాండ్ లేదు. అప్పుడు డిమాండ్ లేదు. నేను అంతకుముందు